య శుభాకాయ మంగళాయ మహోజస సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వామశనామ సంవత్సరం దక్షిణాయనం హేమంతరతో మార్గశిరమాసం మార్గశిర శుద్ధ తదియ ఆదివారం మూల నక్షత్రం నవంబర్ ఇరవై మూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన రోజులు చేరించి సంప్రదాయ వస్త్రధారణతో రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన విశ్లు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణము వృషత్పారాయణం దివ్య ప్రముల సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీవాష్ఠ్యం భగవద్ దృష్ణ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభవని వేదనం అయిన తర్వాత నిత్యహోమం బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మరగోష్ఠి తీర్థం యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశర్షణం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఆదివారం ప్రయుక్తంగా అష్టోత్తర శీత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములకు కా గురువారు ఆయా సేవలకు తగిన మృసుకు చెందించి సంప్రదాయ వృష్టధారణతో రోజుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మలు చేయడం జరుగుతుంది మూలాప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చడం జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో వరకు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కా గురువారు దానికి ప్రశ్న చేసి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటం ధననంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది